Welcome to ఆ ఛానల్ AMMATHO NENU. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో పోషక విలువలు కలిగినటువంటి వంటకం అదేదో కాదండి, కరివేపాకు పులుసు. ఈ కరివేపాకుని కరివేపాకుగా తీసి పారేస్తారంటారు కదా, దీని విలువ తెలియని రోజుల్లో కూరల్లో నుండి ఏరి బయట పెట్టేసేవాళ్ళం. కానీ ఇందులో పోషక విలువలు ఉన్నాయని తెలిసిన తర్వాత అనేక రకాలుగా దీంతో ఆహార పదార్థాలు తయారు చేసుకొని తింటున్నాం. అంతేకాదు, మహిళలకు మరీ ముఖ్యంగా జుట్టు పెరగాలంటే కరివేపాకుని తినాలని చెప్తారు. ఈ కరివేపాకుని పొడిగా మనం చేసుకుంటాం. అదే కరివేపాకు పొడి కాకుండా మరొక వంటకం కరివేపాకు పులుసు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్రను పెట్టుకొని అందులో పది నుండి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, రెండు గుప్పెడలు కరివేపాకు, ఒక స్పూను మిరియాలు వేసుకొని తగినంత నూనె వేసుకొని వేయించుకోవాలి. ముందు నూనె వేసినట్లయితే చిటపటమని చిందుతుంది కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత నూనె వేసుకుంటే మీదకు చిందకుండా ఉంటుంది. చక్కగా వేగిన తర్వాత దీన్ని పక్కకు తీసుకొని మిక్సీలో మెత్తని పేస్ట్గా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అదే పాత్రలో నాలుగు స్పూన్లు నూనె వేసి చిటికెడు మెంతులు, ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. మిరపకాయలు కారం ఎక్కువ అవుద్దేమని రెండు పక్కకు తీసేస్తున్నానండి. ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఖచ్చితంగా ఉల్లిపాయలు వేగాలండి. ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వాటిని కూడా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పెద్దవి రెండు టమాటాలు సన్నగా తరిగి వేసుకొని మగ్గించాలి.
ఈ టమాటాలు త్వరగా మగ్గాలి అంటే చిటికెడు సాల్ట్ వేసుకున్నట్లయితే తొందరగా మగ్గిపోతాయి. కాబట్టి నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కరివేపాకు పేస్టును కూడా వేసి దాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకొని వేయించాలి. ఇప్పుడు ఇది చక్కగా వేగిందండి, చూసారు కదా. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి పెట్టుకొని దాన్ని ఇందులో పోయాలి. ఈ పులుసు పోసిన తర్వాత చక్కగా కలిపి దీన్ని కొంతసేపు ఉడకనివ్వాలి. పది నిమిషాలు అయింది కదండి. చూసారా, పులుసు ఈ రకంగా ఉడికి మనకి సిద్ధమైంది. ఇప్పుడు ఈ పులుసులో మనం కాస్త బెల్లం వేసుకుందాం. ఈ బెల్లం వేయడం వల్ల పులుసు బ్యాలెన్స్గా అవుతుందండి. ఒకవేళ ఏమైనా పులుపు ఎక్కువగా ఉందనిపించినప్పుడు ఈ బెల్లాన్ని వేసుకున్నట్లయితే పులుసుకి మరింత కమ్మదనం వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ పులుసు పుల్ల పుల్లగా తీతీగా తినడానికి చాలా బాగుంటుందండి. చూశారు కదా, చూడ్డానికే చాలా బాగుంది, నోరూరుతుంది కదా. ఈ వేడివేడి పులుసుని అన్నంలో వడ్డించుకొని మనకిష్టమైన ఆమ్లెట్ కానీ అప్పడం కానీ నంజుకొని తింటుంటే ఆహా, మరొక ముద్ద మరొక ముద్ద ఇట్టే ప్లేట్ ఖాళీ అయిపోతుందండి. ఎలా ఉంది? నచ్చిందా? అయితే తప్పక ట్రై చేసి చూడండి.